ముప్పై ఏళ్ల కల నెరవేరబోతోంది. లక్షలాది మంది ఆశ అమలులోకి రానుంది. ఏబీసీడీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం జరగ్గా కూటమి ప్రభుత్వంలో శ్రమకు ఫలితం దక్కనుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం దేశంలోని అన్ని రాష్ట్రాలు ఏబీసీడీ వర్గీకరణ అంశంపై దృష్టి సారించగా, ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపడంతో ఎంఆర్పీఎస్ నేతలతో పాటు పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏలూరుకు చెందిన పలువురు ఎస్సీ నేతలు యాక్ట్తో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని, ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం హర్షణీయమన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాతో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారని, తాజాగా కేబినెట్ సమావేశంలో కూడా ఆమోదం తెలపడం అభినందనీయమన్నారు. దీంతో పాటు ఎస్సీ వర్గీకరణ జరిగితే ఉద్యోగ అవకాశాలు వస్తాయని పలువురు నిరుద్యోగులు పేర్కొంటున్నారు. కూటమి ప్రభుత్వ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్న పలువురు ఎస్సీ సంఘాల నేతల అభిప్రాయాలను ఇప్పుడు చూద్దాం.
ముప్పై సంవత్సరాల నుండి అలుపు ఎరగని పోరాటం చేస్తూ ఎస్సీలో ఉండబడే అణగారిన వర్గాలకు ప్రత్యక్ష దైవమైనటువంటి మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ నిరంతరం పోరాటం చేస్తూ ఎంతోమంది అసూలు బాసి అమరులైన మాదిగ అమరవీరులకి అమరవీరులకి ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ క్యాబినెట్ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఆమోదించడం వారికి అంకితం చేస్తున్నాము. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీల ఏబిసిడీలు వర్గీకరణ చేసి నేను పెద్ద మాదిగా అనిపించుకుంటానని మాట ప్రకారమే ఎస్సీల ఏబిసిడీలు వర్గీకరణ మేనిఫెస్టోలో టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచి ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ చేయడం అనేది క్యాబినెట్ ఆమోదం చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. ఎస్సీల్లో ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాలు మాల, మాదిగ, రెల్లి మరియు ఉపకులాలకు సమాన న్యాయం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే టీడీపీ పార్టీ అని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్డీఏ పక్షమైనటువంటి జనసేన, బీజేపీ కూడా వారికి అధినేతలకు కూడా హృదయపూర్వక ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ చేసినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాలా మాదిగలు రెండు కళ్ళుగా చూస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ చేయడం జరిగింది. అదేవిధంగా మాల సామాజిక వర్గం అయినటువంటి ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్ చేయడం జరిగింది. ఆయన దళితుల పక్షపాతిగా నిరూపించుకోవడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఎస్సీల ఏబిసిడీలు వర్గీకరణపై సామాజిక న్యాయంపై కట్టుబడి స్వార్థాన్ని విడి ఎస్సీల ఏబిసిడీలు వర్గీకరణపై కట్టుబడి శ్రీ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికార దిశగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన బా బాధ్యత ప్రతి ఒక్కరి వైపు ఉంది. అణగారిన వర్గాల కోసం, బహుజనులు మహాజనుల కోసం కృషి చేసిన ఒక కుల సంఘం కాకుండా ఎంఆర్పిఎస్ని ఒక మానవీయ కోణంలో ఎంఆర్పిఎస్ని చూడాల్సిన బాధ్యత ఈ సమాజానికి ఉంది. ఎస్ ఎస్సీ వర్గీకరణయే కాకుండా గుండె జబ్బుల పిల్లలు కానీ, వృద్ధులు వితంతులు పెన్షన్లు కానీ, వికలాంగులు పెన్షన్లు కానీ, ఆకలి కేకలు రై రైసు పెంపుదల కానీ చేసిన ఉద్యమం ఏదైనా ఉందంటే శ్రీ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలోనే ఉద్యమం చేశాము. ఈ మానవాళి ఉన్న ప్రతి ఒక్కరు కూడా హక్కులు సాధించిన ఎస్సీ అట్రాసిటీ హక్కులు సాధించడంలో కానీ, అదేవిధంగా పార్లమెంట్లో చట్టాన్ని పదును పెట్టిన ఈ సవాలు ఇచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తలలు వంచి చట్టాన్ని పదును పెట్టిన మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు ప్రత్యక్ష దైవము. ఈ ఈ ఉద్యమం ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఈ ఉద్యమం ఆగదని మేము రాజ్యాధికార దిశగా తెలుగు ఉభయ రాష్ట్రాల్లో కాకుండా దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరించి మేము రాజ్యాధికార దిశగా మేము పయనిస్తామని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని మేము రాజ్యాధికారిగా దిశగా పయనిస్తామని మరొకసారి ఎస్సీలు ఏబీసీడీలు వర్గీకరణ చేసినటువంటి మా ప్రత్యక్ష దైవంగా భావించాల్సిన పని ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పురంధేశ్వరి గారికి, ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం అయినటువంటి మా గౌరవనీయులు రాష్ట్ర ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ చేసి మేము సామాజిక న్యాయం చేస్తున్నటువంటి మా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక కృతజ్ఞత, దళితుల పక్షాన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణపై మాల సామాజిక వర్గం కూడా స్వార్థాన్ని కొంతమంది మాత్రమే స్వార్థాన్ని విడి ఎస్సీలు ఏబిసిడీలు వర్గీకరణ సామాజిక న్యాయము అన్నదమ్ములు ఏ విధంగా వాటా పంచుకుంటారో అదేవిధంగా ఎస్సీలు ఉండబడినటువంటి పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ని ప్రతి ఒక్కరు కూడా జనాభా నిష్పత్తి ప్రకారం అదండి పంచుకొని ఆ ఉన్నత ఉద్యోగాలు రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఉండాలని ప్రతి ఒక్కరికి మా మాల సోదరులకి, స్వార్థమైన మాల సోదరులకి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వర్గీకరణకి కృషి చేయాలి. అదేవిధంగా మా ఎస్సీలు ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాలు జనాభా పెరుగుదల ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాని రిజర్వేషన్ ఫలాలు పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ ఫలాలు పద్దెనిమిది శాతం చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్సీలు ఏబీసీడీలు వర్గీకరణ చేయమని శ్రీ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో ప్రకాశం జిల్లా ఈదుమూడిలో పద్నాలుగు మందితో ఎంఆర్పిఎస్ ఆవిర్భవించడం జరిగింది. ఎస్సీలో ఉండబడే మా ఎస్సీలో ఉండబడే రెల్లి మరియు బుడగ జంగాలు, బైండ్లు తదితర ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందక చాలామంది కూడా ఆ ఉపకులాలు అంతర్జీయ పరిస్థితి ఉంది. ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఆర్థికంగా వెనుకబడడం వల్ల ఉద్యోగపరంగా చాలామంది మా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు సుమారు అయినా సరే మా వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఎక్కడ ఉండే పరిస్థితి అక్కడే ఉండడం వల్ల ఎస్సీలు వర్గీకరణ జరిగితే, ఏబిసిడీలు వర్గీకరణ జరిగితే తగిన విధంగా రిజర్వేషన్ ఫలాలు పొంది అన్ని విధాలలో అభివృద్ధి చెందుతారన్న సదుద్దేశంతోనే మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు పద్మశ్రీ అవార్డు గ్రహీత కృష్ణమాదిగ గారు స్థాపించడం జరిగింది. ఆ క్రమంలోనే మేము వర్గీకరణ ఫలాలు, ఆత్మగౌరవం, ఆత్మాభిమానం పొంది వచ్చుకొని మేము సంపాదించుకొని మేము మాదిగానే చెప్పుకోవడానికి కూడా భయపడే పరిస్థితి నుంచి మాదిగానే గర్వం చెప్పుకునే ఆత్మగౌరవాన్ని సంపాదించుకున్న సంపాదించుకునే పరిస్థితి ఏర్పడింది. మా ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ అనేది అంశం మాలా మాదిగల వద్ద పోరాటం కాదు. మా ఉపకులాలైనటువంటి రెల్లి మరియు బైండ్లు మరి అదేవిధంగా బుడగ జంగాలు కూడా తదితర ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందాలన్న సదుద్దేశంతోనే, సామాజిక న్యాయము ఉద్దేశంతోనే మేము పోరాటం చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని వర్గీకరణ అంశాన్ని మీరు వ్యతిరేకించకుండా స్వార్థపైన మా సోదరులైనటువంటి పెద్దన్న పాత్ర వహించాలని, ఒక అన్నదమ్ములు అన్నటువంటి ఒక తండ్రి ఆస్తి ఏ విధంగా పంచుతారో అదేవిధంగా మనం అన్నదమ్ములు అనేటువంటి మన అందరం కూడా ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు రాజ్యాంగం పొందుపరిచినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి వర్గీకరణ ఫలాలు ప్రతి ఒక్కరు కూడా పొందే విధంగా సామాజిక న్యాయంగా ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలియజేస్తున్నా.
వర్గీకరణ అనేది ఏ వర్గాన్ని కించపరచాలని కానీ ఏ వర్గానికి హాని చేయాలని కానీ ఎక్కడా నారా చంద్రబాబు నాయుడు గారు చేయలే. ఈ వర్గీకరణ గతంలో చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తీర్పు వర్గీకరణ చెల్లదు, దళితులంతా ఒకటే అని తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పును పురస్కరించుకుని మళ్ళా కొంతకాలం గ్యాప్ ఇచ్చారు. నేను వర్గీకరణ చేస్తాననే ఎజెండాతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి వెళ్ళటం జరిగింది. దాని మీదట ఇవాళ మరి ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు నవంబరు ఏడో తారీఖున సుమారు ఇరవై మూడు మంది కూటమి ఎస్సీ ఎమ్మెల్యేలతో చంద్రబాబు నాయుడు గారు సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ వద్ద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మనం ఎజెండా తీసుకుని వెళ్ళాం కాబట్టి ఏ ప్రాతిపాదికన వర్గీకరణకి వెళ్ళాలి అనే అంశం మీద ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు మరి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది మరి వర్గీకరణ చేసేటప్పుడు జిల్లాలను యూనిట్గా చే చేసి వర్గీకరణ చేయాలని కొంతమంది, మరి గత సెన్సస్ ప్రకారం పదహారు శాతం ఉన్న ఎస్సీ జనాభా ఇవాళ ఎస్సీ జనాభా అధికంగా ఉన్న తక్కువగా ఉన్నప్పుడు పదహారు శాతం ఇచ్చారు. ఇవాళ ఎస్సీ జనాభా పెరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఇరవై ఆరు సెన్సస్ను తీసుకుని పద్దెనిమిది శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ వర్గీకరణ చేయాలని చెప్పేసి వారు ఇచ్చిన సందేశం ప్రకారం, ఆదేశం ప్రకారం మరి చంద్రబాబు నాయుడు గారు నవంబర్ ఇరవై నాలుగు పదిహేనో తారీఖున మరి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఏకసభ్య కమిషన్ సభ్యునిగా నియమించి రెండు నెలల్లో రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి ఆయన మరి దళిత సంఘాలు, దళిత మేధావులు, దళిత ఉద్యోగ సంఘాల వద్ద నుంచి ఉద్యోగుల నుంచి కూడా రిపోర్ట్లు ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి కూడా మరి మీటింగులు పెట్టి రిపోర్ట్లు తీసుకోవడం జరిగింది. అందులో కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది అనుకూలంగా నినాదాలు తీసుకున్నారు. ఇదంద ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి ఇవాళ దాన్ని పరిగణలోకి తీసుకుని మరి నిన్న మంత్రివర్గంలో ఆమోదించడం జరిగింది. అది పార్లమెంటుకు పంపిన అనంతరం మరి దాన్ని ఆమోదయోగ్యంగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు గారు చేశారు. చంద్రబాబు నాయుడు గారికి మాల మాదిగ ఇద్దరు రెండు కళ్ళు. ఎందుకంటే ఏమిచ్చినా సరే ఓ మాదిగల కంటే మాలలకే అధిక శాతం ఇచ్చారు. గత ప్రభుత్వంలో చూసుకోండి, వాజ్పేయి గారి ప్రభుత్వంలో కేవీపీ మాధవరావు గారు చీఫ్ సెక్రటరీ, ఆయన మాల. కానీ ఆయన్ని వాజ్పేయి గారి దగ్గర నుంచి మూడు సార్లు ఎక్స్టెన్షన్ చేసి పిఎస్గా కొనసాగించుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఎన్నడూ లేని విధంగా భారతదేశంలోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది ఎక్కడా లేకపోయినా జస్టిస్ పొన్నయ్య గారిని ఎస్సీ కమిషన్ వేసి S T S C S T atrocity act చట్టాన్ని మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో అవలం దాన్ని అవలంబింపచేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇంకొకటి, ఇవాళ ఎక్కడ ఉన్నటువంటి లోక్సభ స్పీకర్గా జిఎంసీ గారు బాలయోగి జిఎంసీ బాలయోగి గారిని చేసిన, మరి ఆనాటి అసెంబ్లీ స్పీకర్గా ప్రతిభా భారతి గారిని చేసిన, అది మాలలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను మర్చిపోవద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క వర్గీకరణ అంశం అసెంబ్లీలో పాస్ అయ్యి ఇవాళ మంత్రివర్గ సమావేశాన్ని ఆమోదించారు. తదుపరి ఏం జరుగుతుందో అందరూ చూద్దాం. కానీ రెండు కళ్ళు సమానంగా, రెండు కులాలు రెండు కళ్ళుగా భావించే చంద్రబాబు నాయుడు గారు మాలా మాదిగలకి ఇద్దరికి సమన్యాయం చేస్తారనేది పూర్తి నాకున్నటువంటి విశ్వాసం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ భిక్ష వలన షెడ్యూల్ క్యాస్ట్ ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి పదిహేను శాతం రిజర్వేషన్ తెచ్చిన మహానుభావుడు మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన తెచ్చిన రిజర్వేషన్ ఫలాల్ని పది మందికి అందాలనే ఉద్దేశంతో మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగజ్జీవన్ రావు గారు ఎంతో కృషి చేసి బడుగు బలహీన వర్గాల పేదల కోసం నిరంతరం పరితపించిన మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే, మరో వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు. వీరి యొక్క ఆలోచన విధానం మేరకు షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి సామాజిక న్యాయం జరగాలంటే ఉద్దేశంతో మహానుభావుడు మహనీయుడు మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని చేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఆవిర్భవించి షెడ్యూల్ క్యాస్ట్లో నుండి పదిహేను శాతం రిజర్వేషన్ని యాభై తొమ్మిది ఉపకులాలకి సామాజిక న్యాయం చేయాలంటే ఉద్దేశంతో ఏబీసీల వర్గీకరణ అంశం మీద అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు మహానుభావుడు మరి శ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈ పోరాటంలో చాలామంది మరి మానవ త్యాగం చేసి అసూలు బాసినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ఈనాడు మరి భారతదేశంలో ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చి మాదిగల యొక్క కష్టసుఖాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో మరి ఎస్సీ వర్గీకరణ అవసరం అనేటువంటి అంశం మీద తెలుగు రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏబీసీలు వర్గీకరణ చేస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మహానుభావుడు ప్రధానమంత్రి మోడీ గారికి యావత్ మాదిగ జాతి మొత్తం శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ ఉంది. మరి ఈనాడు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాదిగల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధిని మరి ఆయన చూపించి ఈరోజు ఏబీసీల వర్గీకరణ క్యాబినెట్లో అమో ఆమోదించడం చాలా ఆనందదగ్గ విషయం. మరి ఈనాడు ఈ ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి సామాజిక న్యాయం చేసినటువంటి మహానుభావుడు మహనీయుడు మరి ప్రధానమంత్రి మోడీ గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మరి ఈ యొక్క అంశం మీద అలుపెరగని పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారిని యావత్ మాదిగ జాతి జీవితాంతం కూడా మర్చిపోకూడదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. పార్టీలకు అతీతంగా మేమందరం కూడా హర్షం ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈనాడు ప్రతి మాదిగ విద్యార్థి విద్యార్థి యొక్క భవిష్యత్తు మరి వర్గీకరణ అంశం మీద ఆధారపడి ఉంది.
డిఎస్సి కానివ్వండి, మరి గ్రూప్ వన్ గ్రూప్ టూ కానివ్వండి, ఐఏఎస్ కానివ్వండి, ప్రతి మాదిగ విద్యార్థి మరి ఉద్యోగాలు అనుభవిస్తారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాలు ఇచ్చిన ఆర్డినెన్స్ ద్వారా రెండు లక్షల మంది మాదిగలు ఈ రాష్ట్రంలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్ ఆఫీసర్లుగా మరి ఉద్యోగాలు చేస్తున్నారంటే మరి ఆనాడు మందకృష్ణ మాదిగ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ఫలితం అని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, ఈనాడు మరి కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించి పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి ఎస్సీ కమిషన్కి పంపించడం చాలా హర్షించదగ్గ విషయం. ఏబీసీల వర్గీకరణ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మాదిగ విద్యార్థి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఉద్యోగాలు అనుభవించడానికి ఇది ప్రధానమైన సూత్రం అని చెప్పి తెలియజేస్తూ, మరి యావత్ మాదిగ జాతి జీవితాంతం కూడా మేము దీంట్లో సహాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మా యావత్ మాదిగ జాతి మరి పాదాభివందనం తెలియజేస్తూ.
ఏదైతే మరి నిన్న క్యాబినెట్ ఎస్సీ వర్గీకరణ కొరకు ఆమోదం ఇచ్చిందో దానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మానశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో అనారోగ్య పాలు, ఎన్నో అరెస్టులు చేసుకుంటూ కూడా వర్గీకరణ సాధించడం జరిగింది. మరి ఈ క్రెడిట్ అంతా ఎవరైతే ఈ వర్గీకరణ కోసం మరణించారో వారికి అర్పిస్తున్నాము. మరి అదేవిధంగా ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మేము ధన్ ఎస్సీల్లో ఉన్న ప్రతి మాదిగ మాదిగ ఉపకులాలు ఆయనకి రుణపడి ఉంటామని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎస్సీలో ఏదైతే యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయో పూర్తి న్యాయం జరగాలంటే వాళ్ళకి కేవలం ఎస్సీ వర్గీకరణ ద్వారా జరుగుతుందనే విషయాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు గ్రహించడం, అదేవిధంగా మరి ఆయన రెండు వేల నాలుగులో కూడా వర్గీకరణ చేశారు. రెండు వేల నాలుగులో వర్గీకరణ చేసినప్పుడు కూడా దాదాపు దాదాపు ఇరవై వేల రూప ఇరవై వేల ఉద్యోగాలు రావడం జరిగింది. మరి అదే స్ఫూర్తితో ఆయన ఇప్పుడు దాకా కట్టుబడి ఉండి, మాదిగల పట్ల చిత్తశుద్ధితో కట్టుబడి ఉండి మళ్ళీ ఒకసారి క్యాబినెట్ ఆమోదం ఆమోదం చేసి ఏదైతే రెండు వేల పదకొండు జనాభా దామాషా ప్రకారంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు వర్గీకరణ చేసినందుకు మేము ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా మరి నరేంద్ర మోదీ గారు కూడా సుప్రీంకోర్టుకి ఆయన సిఫార్సు చేసి సుప్రీంకోర్టు ద్వారా మాకు వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు ద్వారా జడ్జిమెంట్ ఇచ్చినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ అమరవీరులు మరి వాళ్ళు ప్రాణత్యాగాలకి సిద్ధపడటం జరిగింది. ఏ ఉద్యమంలో కూడా ఈ దేశ చరిత్రలో చనిపోతారని చెప్పి మరి గాంధీ భవన్ దగ్గర పెట్రోల్ పోసుకొని తగలబడిన చరిత్ర ఓన్లీ ఎంఆర్పిఎస్లో ఎంఆర్పిఎస్ నాయకులకే ఉంది. అదేవిధంగా ఇప్పుడు కూడా అనారోగ్యంతో కానీ ఆర్థికంగా కానీ బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారంటే కేవలం ఒక ఎంఆర్పిఎస్ నాయకులే తప్ప ఇంకా వేరే ఎవరు కాదు. కేవలం ఎంఆర్పిఎస్ నాయకులు చేసిన స్ఫూర్తి వల్ల యాభై తొమ్మిదిలో ఉన్న ఉపకులాలు ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఎస్టీలో ఉన్న ఇరవై నాలుగు ఉపకులాలు కూడా మరి ప్రతి ఒక్క ఉపకులానికి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారో ప్రతి ఒక్క సంక్షేమ పథకమే కానీ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఫలాలే కానీ రేపటి నుంచి పొందే అవకాశం ఉంది. ఇటువంటి నాయకత్వాన్ని వహించిన మాన్యశ్రీ మందకృష్ణ గారికి మరి ఈ దేశం ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్క దళితుడు ఆయనకి రుణపడి ఉండాలి. అదేవిధంగా ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కూడా, ఒక దళితుడు ఒక మాది కులానికి చెందిన ఆయన పద్మశ్రీ ఇవ్వడం కూడా ప్రతి ఒక్క దళితుడికి గర్వకారణం. ఈ ఈ ఈ ప్రభుత్వానికే కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మరి ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలు, ఎస్టీలో ఉన్న ఇరవై నాలుగు కులాలు కూడా రుణపడి ఉంటాయని నిత్యం మేము ఈ ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఏకసభ్య కమిషన్ శ్రీ రంజన్ మిశ్రా గారు తన యొక్క రిపోర్టును ఆమోదించినట్లుగా మరి తెలిసింది. ఈ విషయాన్ని మేము అనేకమైన వార్తాపత్రికల్లో కూడా చూసాము. మరి ఈ యొక్క సందర్భంగా ఎన్నో పోరాటాలు ఫలితంగా ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు మేలు జరగాలని, యాభై తొమ్మిది ఉపకులాలు వారు జనాభాను బట్టి వారి ఆర్థిక పరిస్థితులను, వారి యొక్క విద్య, ఉద్యోగ, అదేవిధంగా వారి యొక్క పరిస్థితులను శాస్త్రీయబద్ధంగా పరిశీలన చేసి ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని చెప్పేసి మేము డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏలూరు కలెక్టరేట్లో ఎస్సీ కమిషన్ ఏకసభ్య మరి కమిషన్ రంజన్ మిశ్రా గారిని కలిసి మేము మరి మా దళిత సేన తరపున కూడా మేము ఒక నివేదికను కూడా ఇవ్వటం జరిగింది, వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగింది. ఈ అంశం మీద మరి రంజన్ మిశ్రా గారు అదేవిధంగా మరి ఉన్నటువంటి వారి యొక్క టీము క్షుణ్ణంగా శాస్త్రీయబద్ధంగా పరిశీలన చేసి మరి జనాభాను బట్టి మరి రెల్లి మరి వారి యొక్క ఉపకులాల వారు, మాదిగ వారి యొక్క ఉపకులాల వారు, మాల వారి యొక్క ఉపకులాల వారికి ఏ ఏ మరి మరి శాతం ప్రకారం ఇస్తే అందరికీ న్యాయం జరుగుద్దనే ఒక అంశం మీద మరి వారి యొక్క రిపోర్టును రాష్ట్ర మంత్రి మండలి మరి సీఎం గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి సానుకూలంగా స్పందించి ఆమోదించినందుకు దళిత సేన తరపున ప్రత్యేకమైనటువంటి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకనగా ఈ యొక్క విషయం సుమారు ముప్పై సంవత్సరాల నుండి ఈ ఉద్యమాన్ని ప్రారంభించింది మన మందకృష్ణ మాదిగ గారు. ఈ ఉద్యమంలో అనేక మంది నాయకులు మరి మాదిగ మాదిగ ఉపకులాల వారు, యాభై ఎనిమిది ఉపకులాల వారు అనేక మంది పాల్గొని ఈ ఉద్యమాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం మరి మంచి వార్తను కూడా మరి మాకు ఇవ్వటాన్ని, మరి వర్గీకరణ చేపట్టడానికి అన్ని రకాలుగా అందరి యొక్క ఆమోదయోగ్యంగా చేయడాన్ని దళిత సేన తరపున మరొకసారి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి యొక్క మంత్రిమండలి వారికి దళిత సేన తరపున మరొకసారి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మేము కృష్ణమాదిగ వర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా కృష్ణమాదిగ గారికి అనుచరుడిగా ఉంటూ ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశాము. అంతిమంగా ఎస్సీ వర్గీకరణ జరగడం వలన మా ఎస్సీలో ఉన్నటువంటి కులాలు కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఎలక్షన్ ముందు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ చేస్తానని ఏ మాట అయితే ఇచ్చారో అనుకున్నట్టుగానే ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. అయితే ఈరోజు క్యాబినెట్లో కూడా ఆమోదం చేయడం వలన ఈ గవర్నమెంట్కి మా ఎస్సీ జాతి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ఇవ్వడం వలన మా ఎస్సీలో ఉండేటువంటి అణగారిన కులాలన్నిటికీ విద్య పరంగా ప్రతి ఒక్కళ్ళకి ముందుకు వెళ్ళడానికి కానీ, ప్లస్ చదువుకున్న వాటి వాళ్ళకి ఉద్యోగాలు అవకాశాలు అన్నీ కల్పించిన విషయంలో కానీ చాలా ఎస్సీ వర్గీకరణ తోడ్పడుతుంది. దీనివల్ల ఆర్థికంగా ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు కూడా చాలా బాగుంటాయని మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ చేయడానికి ఎంతోమంది అమరులైనారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఈ ఎస్సీ వర్గీకరణ వాళ్ళకి అంకితం చేస్తున్నాము. ఈ ఎస్సీ వర్గీకరణ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుగుదేశం గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాం. ఈ వర్గీకరణ లేకపోవడం వలన ఎస్సీలు ఆర్థికంగా ఎన్నో రకమైన ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాల పోరాటాలు చేశారు, ఎంతోమంది అమరులయ్యారు, ఎంతోమంది ఆర్థిక ఆర్థికంగా కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. అంతిమంగా ఈ ఎస్సీ వర్గీకరణ సాధించడం వలన ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఆనందం అనేది ఉంటుందని మేము వ్యక్తం చేస్తున్నాము. ప్లస్ ఈ వర్గీకరణ చేయడానికి ముఖ్యంగా కేంద్రంలోనూ నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేయడం అందుకు ఆ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ క్యా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాబినెట్లో ఈ బిల్లును ఆమోదించినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ప్రతి ఒక్క మాదిగలు ఈ ఎస్సీ వర్గీకరణ ఉపయోగించుకొని ఆర్థికంగా సామాజికంగా ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ రాకపోవటం వల్ల నాకు ఉద్యోగం ఏమీ లేదు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వచ్చిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మరియు ఎమ్మెల్యే గారికి కూడా అమ్మ ఈ బిల్లు ఆమోదం చేసిన వలన నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.